సంక్రాంతి వేడుకలకు దక్షిణాది రాష్ట్రాలు కేరాఫ్గా నిలుస్తాయి. కోడి పందాలకు ఏపీ ప్రత్యేకమైతే తమిళనాడులో కనుమనాడు జరిగే జల్లికట్టు పోటీలైతే ఇంకా ప్రత్యేకం. ఎన్నో వివాదాలను, ఆంక్షలను ఎదిరించి మరీ తమిళులు తమ సాంప్రదాయ క్రీడను కొనసాగిస్తున్నారు. మరి ఇంతకీ ఈ జల్లికట్టు ఆట ఏంటి? దీని చరిత్ర ఏంటి? ఈరోజు అనగనగాలో జల్లికట్టు లేదా సల్లికట్టు అనేది తమిళనాడులో శతాబ్దాలుగా కొనసాగుతున్న సాంప్రదాయ క్రీడ. ఏటా మట్టు పొంగల్ అంటే కనుమనాడు ఈ పోటీలను నిర్వహిస్తారు. దీని మూలాలు నాలుగు వందల బీసీఈలో ఉన్నాయని చరిత్ర చెబుతోంది. ఆయార్ అనే వర్గం వారు ఈ క్రీడను ప్రారంభించారు. జల్లి, కట్టు అనే రెండు పదాల నుంచి ఈ జల్లికట్టు వచ్చింది. జల్లి అంటే బంగారం లేదా వెండి నాణేలు అని అర్థం. కట్టు అంటే కట్టడం. ఎద్దు కొమ్ములకు లేదా దాని మెడకు కట్టే కాయిన్ను విజేతకు ఇస్తారు. తమిళనాడులో ఉత్తరాన తంజావూరు, తిరుచిరాపల్లి ప్రాంతాల మధ్య ఉన్న గ్రామాలు, దక్షిణాన తిరునల్వేలి, రామనాథపురం మధ్య ఉన్న గ్రామాల్లో ఈ జల్లికట్టు వేడుకలు జరుగుతుంటాయి. ఇక ఈ తమిళనాడు సెంటర్లో ఉన్న మధురై ఈ వేడుకలకు పెట్టింది పేరు. ఈ వేడుకల కోసం బలిష్టమైన ప్రత్యేక శిక్షణ ఇచ్చిన పులికులం, కంగయం అనే జాతులకు చెందిన ఎద్దులను ఉపయోగిస్తారు. వీటిని మైదానంలోకి విడుదల చేయగానే పోటీదారుడు ఆ ఎద్దును అదుపు చేసేందుకు ప్రయత్నిస్తారు. పోటీదారుడు ఎద్దు మూపురాన్ని మాత్రమే పట్టుకోవాలి. గేమ్ రూల్స్ బట్టి కొన్ని చోట్ల ముప్పై సెకన్లు మూపురాన్ని పట్టుకుని ఉంటే సరిపోతుంది. పదిహేను మీటర్ల వరకు ఆ మూపురాన్ని పట్టుకుని ఉండాలనేది మరికొన్ని చోట్ల ఉండే రూల్. మెడ లేదా తోక కొమ్ములను తాకితే ఆటగాణ్ణి అనర్హుడిగా ప్రకటిస్తారు. ఇది ఎంతో మంది ఈ క్రీడల్లో పాల్గొని గాయాలు పాలై ప్రాణాలు కోల్పోయారు. అయినా సరే తమిళులకు ఈ ఆటపైన, తమ సాంప్రదాయంపైన మక్కువ తగ్గలేదు. ఈ ఆట వల్ల జంతుహింస జరుగుతోందని సుప్రీంకోర్టు నిషేధం విధించినా సరే దీనిపై పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టి పోరాడారు. దీంతో రెండు వేల పదిహేడులో ఈ ఆటకు అనుమతిస్తూ కేంద్రం ఆర్డినెన్స్ తీసుకువచ్చింది. ఈ జల్లికట్టు నాలుగు వందల బీసీఈ నాటిదని చరిత్ర చెబుతోంది. అయితే ఇది అంతకంటే పురాతనమైన క్రీడ అని పురావస్తు శాఖ నిపుణులు చెబుతున్నారు. సింధు లోయ నాగరికత కాలం నుంచే ఈ క్రీడ ఉందని పేర్కొంటున్నారు. ఇందుకు సంబంధించిన ఓ సీల్ తవ్వకాల్లో బయటపడడమే ఇందుకు నిదర్శనం. ప్రస్తుతం ఇది ఢిల్లీలోని నేషనల్ మ్యూజియంలో భద్రపరిచారు. అందుకే ఇంత పురాతన చరిత్ర ఉన్న ఈ క్రీడను ఏళ్లుగా కాపాడుకుంటూ రిస్క్ ఉందని తెలిసిన ఏటా ఈ క్రీడలను ఘనంగా నిర్వహిస్తున్నారు తమిళనాడు ప్రజలు.